నమస్కారం అండి, నా పేరు షేక్ హజరత్. డబ్బు అనేది పూరు గుడిసెలోనూ ఉంటుంది, మేడ మిద్దెల్లోనూ ఉంటుంది. డబ్బు పూరు గుడిసెల వాళ్ళల్లో ఉంటుంది, మిద్దెలల్లో ఉంటుంది. ఆ యొక్క డబ్బుకి మన తన అనేది ఆ యొక్క డబ్బుకి లేదు, ఎవరి కాడైనా ఉంటుంది. ఏడొచ్చిందల్లా ఆ యొక్క డబ్బు ఏ విధంగా యూజ్ చేయాలా, పేదవాళ్ళు ఏ విధంగా యూజ్ చేస్తారు, ఉన్నవాళ్ళు ఏ విధంగా యూజ్ చేస్తారు అన్న సబ్జెక్టు మనిషిలో కలిగి ఉండాలి. డబ్బు ఎవరికాడైనా ఉంటుంది. డబ్బుకి అందరం ఇష్టం, నువ్వనిలే నేననిలే అందరమే డబ్బుకి ఇష్టమే. ఏడొచ్చిందల్లా మనిషిలో డిపెండ్ అయ్యి ఉంది. ఉన్నవాళ్ళు దాన్ని ఉన్నత శిఖరానికి ఎక్కిస్తారు, లేని వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడికి తొక్కేస్తారు. డబ్బు మనం ఏ విధంగా యూజ్ చేస్తామో ఆ విధంగా యూజ్ అవుతుంది. మనం చేసే పనుల్లోనే ఉంది. లేకపోతే పేదవాళ్ళ ఇళ్ళల్లో ఎందుకు ఉంటుంది డబ్బు? ఇప్పుడు పనికి పోతున్నాము, సాయంకాలం ఎంతో కొంత కూలి తెచ్చుకుంటాం, మన ఇంట్లో ఉంటుంది, వెళ్ళిపోవాలి కదా. నువ్వు అంగటికో ఎక్కడికైనా ఎత్తుకోపోయేదాకా వెళ్ళిపోదు. ఎందుకు వెళ్ళిపోదు? నువ్వంటే కోపంలే, నువ్వంటే కోపంలే. బీరువాలో పెట్టుకో, అట్టే సంవత్సరాలు పొడుగుతూ ఉంటుంది. మనం ఖర్చు పెట్టే దాంట్లో ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఖర్చు పెట్టరు, మనం ఎప్పటికప్పుడిది ఖర్చు పెట్టుకుంటాం. దానివల్ల మనకు ఆడ ఉండదే. కానీ డబ్బుకి మానవుడి మీద, ఏ మానవుడి మీద కోపం లేదు. ఎందుకు ఉంటుందండి? ఎవరికి ఉండదు. డబ్బుకి లేదు, అసలు లేదు డబ్బుకి. నీ కాడ నిద్రపోద్ది, వాళ్ళ కాడ నిద్రపోద్ది. మనం ఉంచుకునే విధానాన్ని బట్టి ఉంటుంది.
మనం ఏ విధంగా ఉంచుకుంటామో ఆ విధంగా మాత్రమే ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ పారేస్తా, ఎక్కడ పెడితే అక్కడ పెడతా. ఒక వస్తువుకి ఎంతైతే ఇంపార్టెంట్ ఇస్తామో, ఒక ఖరీదైన వస్తువుకి ఎంతైతే ఇంపార్టెంట్ ఇస్తామో ఆ వస్తువు కొన్న డబ్బుకి మనం విలువ. ఈ యొక్క డబ్బు ఎత్తుకోకపోతే ఆ యొక్క ఇంపార్టెంట్ వస్తువు, విలువైన వస్తువు మనకు వచ్చింది. కానీ ఈ యొక్క డబ్బుకి మనం విలువేము. ఏడ పడితే ఆడ పారేస్తాం, ఏడ చిల్లర కావాల్సింటే ఆడ చిల్లర వేసేస్తాం. ప్రతి ప్రతి వస్తువుకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ డబ్బుతో కొన్న వస్తువులకే నువ్వు రెస్పెక్ట్ ఇస్తే ఆ డబ్బుకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలా? ఆ డబ్బుకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలా? డబ్బు చెల్లా బెదర చేయకూడదు. డబ్బు నేలలా ఖర్చు అయిపోతుంది. డబ్బు కుళాయి తిప్పితే నీళ్ళు ఎట్టా వేస్ట్ అయిపోతాయో ఆ విధంగా డబ్బు వేస్ట్ అయిపోతుంది. అది చేసుకోకూడదు. డబ్బుని నేలలా జార చేయకూడదు. డబ్బుని డబ్బుగా చూడాలా, ఆ యొక్క విలువలు ఇవ్వాలా. అప్పుడు ఆ యొక్క విలువను బట్టి, మన యొక్క పద్ధతులను బట్టి ఆ యొక్క డబ్బు అనేది మన కాడ ఉంటుంది. కాబట్టి డబ్బు అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమే. దాన్ని మనం ఏ విధంగా మనం ఖర్చు పెట్టుకోవాలా, ఎంతవరకు ఖర్చు పెట్టుకోవాలా అది తెలుసుకుంటే ధన్యులమే.